హర్షణీయానికి స్వాగతం. కథా నీరాజనం శీర్షిక క్రింద హర్షణీయం వర్ధమాన కథా రచయిత శ్రీ వెంకట్ శిద్ధారెడ్డి గారిని ఇంటర్వ్యూ చేసింది. ఈ ఇంటర్వ్యూ రెండు భాగాలుగా రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇంటర్వ్యూలో ఆయన రచనా శైలి, ఆయన్ని ప్రభావితం చేసిన విషయాలతో పాటు ఆయన కథా సంకలనం సోల్ సర్కస్పై అడిగిన అనేక ప్రశ్నలకు ఆయన సమాధానాలు ఇవ్వడం జరిగింది. ఆయన కథా రచనలాగే ప్రశ్నలకు సమాధానాలు కూడా సరళమైన భాషలో సూటిగా ఇవ్వడం వల్ల ఇంటర్వ్యూ చాలా ఆసక్తికరంగా జరిగింది. హర్షణీయంతో ఆయన తన అమూల్యమైన కాలాన్ని వెచ్చించినందుకు హర్షణీయం తన పాఠకుల తరఫున ఆయన కృతజ్ఞతలు అందజేస్తోంది. ముందుగా ఆయన గురించి కొన్ని వివరాలు. వెంకట శిద్ధారెడ్డి గారు నెల్లూరు జిల్లాలో జన్మించి కోరుకొండ సైనిక్ స్కూల్లో, తర్వాత హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో తన విద్యాభ్యాసాన్ని పూర్తి చేశారు. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ రంగంలోకి ప్రవేశించి దేశ విదేశాల్లో పనిచేసిన ఆయన సోల్ సర్కస్ అనే కథతో రచయితగా పత్రికా రంగంలోకి అడుగుపెట్టారు. 2019వ సంవత్సరంలో తన మిత్రులతో కలిసి అన్వీక్షికి పబ్లిషర్స్ అనే సంస్థని స్థాపించి ప్రపంచ సాహిత్యంలోని, తెలుగు సాహిత్యంలోని అనేక చక్కటి పుస్తకాలను తెలుగు పుస్తక ప్రేమికులకు అందజేస్తున్నారు. ఇదిగాక ఆయన తెలుగు సినిమా పరిశ్రమలో డైలాగ్, స్క్రిప్ట్ రైటర్గా, ఎడిటర్గా, ప్రొడ్యూసర్గా, డైరెక్టర్గా అనేక పాత్రలు నిర్వహిస్తున్నారు. దృశ్యం, కేర్ ఆఫ్ కంచరపాలెం, ఈ నగరానికి ఏమైంది, ఇంకా అనేక చిత్రాలకు ఆయన పనిచేయడం జరిగింది. ఇప్పుడు మీరు ఇంటర్వ్యూ మొదటి భాగం వినబోతారు.
మీ ఎడ్యుకేషన్ కోరుకొండ సైనిక్ స్కూలు, మళ్ళీ ఆ తర్వాత సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ లేకపోతే ఎంసీఏ చేశారు, సాఫ్ట్వేర్ చేశారు.
అవునండి.
ఈ రచనా వ్యాసంగం వైపు ఎలా వెళ్ళగలిగారండి?
అది అంటే వెళ్ళడం ఏమి లేదు. నాకు తెలిసి నేను సైనిక్ స్కూల్లో 6th క్లాస్లో జాయిన్ అయినప్పుడు we had our annual magazine. అందులో ఎవరైనా రాయొచ్చు, రాసినవి సెలెక్ట్ చేసి వేస్తారు. సో నా 6th క్లాస్లో ఉన్నప్పుడే I think నాది ఒక స్టోరీ సెలెక్ట్ అయింది అందులో. I been trying to search for that copy still.
Oh!
నాకు I still remember that story about one guy in a maths class. He is not definitely not interested in his maths session. So he kind of goes into one magical realistic world and where చెట్లకు కూడా ఆ మ్యాథ్స్ అంటే చెట్లకి కాయలు కాకుండా ఇవి 1 2 3లు ఇలాంటి ఈక్వేషన్స్ అవన్నీ ఉంటాయన్నమాట. సో అలాంటి కథ ఏదో రాశాను, నాకు చాలా వేగ్గా ఉంది, but I been trying from my school mates to get that magazine. So అట్లా నాకు 6th class లో నాది అయింది. దాని తర్వాత 8th class లో నేను రాసిన ఒక కథ చతురలోనో విపుల్లోనో, even I don't have a copy of that, but I And I clearly remember నాకు 25 రూపీస్ చెక్ వచ్చింది. అది మా తాత తీసుకొని దానికి ఒక కోడి కొని ఇంట్లో అందరికి చికెన్ పెట్టారు. I remember that. So దాని తర్వాత నేను 12th అయిపోగానే నాకు పెద్దగా అంటే I didn't, అప్పుడు అంతా ఎంసెట్ ఇది నడుస్తుంది, నేను అసలు ఇంట్రెస్ట్ లేదు అప్పుడు, నాకు ఇంట్రెస్ట్ లేదు. కానీ ఇంకా ఇంట్లో ఉన్న ఫోర్స్ బట్టి నేను అంటే +2 అవగానే రాశాను. ఏదో పెద్ద ర్యాంక్ వచ్చింది, సమ్ వెరీ బిగ్ ర్యాంక్. తర్వాత లాంగ్ టర్మ్ అని నెల్లూరులో ఉన్నాను 1 ఇయర్. సో ఆ టైంలో కూడా నేను నాకు అసలు ఇంట్రెస్ట్ లేదు. I wanted to go to Chennai, meet Mani Ratnam, అలా ఇలాంటి ఐడియాస్ లోనే ఉన్నా. సో నేను ఆ టైంలో కూడా పెద్దగా ఏం చదవలేదు. ఏదో వచ్చిండేది సివిల్లో ఏదో అంటే బేసికలీ సైన్స్ స్కూల్లో ఉన్నామంటేనే we have some kind of ఎలాగో గట్టెక్కేయగలిగే ఒక గుణం అయితే ఉంది, వచ్చింది. మరీ అంత బ్యాడ్ ర్యాంక్ కాదు కానీ ఏదో సివిల్లో ఎక్కడో వచ్చిండేది. బట్ అందరు కంప్యూటర్ సైన్స్ ఉండింది అప్పుడు. ఇది రాకుండా ఇంకెందుకు అంటే నేను ఎలాగో సంభవ్ ఇదంతా తప్పించుకోవడానికి నేను హైదరాబాద్ వెళ్ళిపోయి డిగ్రీ చేస్తున్నాను. డిగ్రీ ఫస్ట్ ఇయర్ లోనే ఈ ఉషోదయ అదే ఈటీవీ వాళ్ళు, నేను ఈనాడు పేపర్లో ఒక అడ్వర్టైజ్మెంట్ చూశాను. అడ్వర్టైజ్మెంట్ ఏంటంటే అప్పుడే వాళ్ళ సీరియల్స్ అవన్నీ బాగా నడుస్తున్నాయి, రైటర్స్ కావాలని పెట్టారు ఏదో ఒక అడ్వర్టైజ్మెంట్. సో అందులో ఆల్మోస్ట్ నేను ఫస్ట్ స్టేజ్ లో ఆల్మోస్ట్ 300 పీపుల్ వచ్చారు దానికి. సో అలాగా 4 స్టేజెస్ లో 3 మెంబర్స్ సెలెక్ట్ చేశారు ఫైనల్ ఇంటర్వ్యూ. నేను ఫస్ట్ ఇయర్ అయిపోగానే సెకండ్ ఇయర్ లో ఉన్నప్పుడు 3 మెంబర్స్ సెలెక్ట్ చేస్తే అందులో నేను కూడా ఉన్నా వన్ ఆఫ్ the writers కింద. కానీ నా ఇంట్లో ఒప్పించలేకపోయా. అంటే అట్లీస్ట్ డిగ్రీ కూడా లేకుండా నువ్వు ఇప్పుడు వెళ్ళి, అప్పుడే ఏదో అంటే మంచి శాలరీ ఆ రోజుల్లోనే 18,000, అంటే తర్వాత ఎంసీఏ చేసి టీసీఎస్ లో జాయిన్ అయినప్పుడు కూడా అంత శాలరీ లేదు. ఇంట్లో అంత ఒప్పించలేకపోయాను. సరే I thought anyway ఇంకా అంటే ఒక కాన్ఫిడెన్స్ అయితే ఉంది, రాయగలము, ఇంతవరకు వచ్చామంటే రాయగలం అనే కాన్ఫిడెన్స్. సరే ఇదేదో ఆ డిగ్రీ అయిపోయిన తర్వాత ఎంసీఏ చేసేస్తే ఒక అట్లీస్ట్ మనం బీటెక్ లో కంప్యూటర్ సైన్స్ లో రాలేదనే ఒక దిగులన్నా పోతుందని నేను అప్పుడే ఒక ఛాలెంజ్ కింద చెప్పాను, ఫస్ట్ ర్యాంక్ వస్తుందిలే నాకు ఎంసీఏ ఎంట్రన్స్ లో, ఆ తర్వాత మనకేం పెద్ద బాధలు ఉండవని. వాళ్ళందరూ ఈడేంటి ఫస్ట్ ర్యాంక్ వస్తుందని ఎలా చెప్తున్నాను, కానీ నేను నిజంగానే actually I should have got an first rank, కానీ నాకు 11th వచ్చింది కొంచెం ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల. నేను హాఫ్ అన్ అవర్ లో ఎంట్రన్స్ ఎగ్జామ్ ఫినిష్ చేసి వచ్చేసాను అనమాట. So I was so confident అప్పుడు వచ్చింది. కానీ అది కూడా జాయిన్ అవ్వలేదు నేను, నాకు సెంట్రల్ యూనివర్సిటీలో వచ్చింది తర్వాత 13th rank, all India 13th rank. ఇంకా అక్కడికి వెళ్ళాక నాకు ఎక్స్పోజర్ చాలా ఎక్కువైంది. అంటే అక్కడ library, we had a terrific library, and because of అక్కడ మాస్ కమ్యూనికేషన్ డిపార్ట్మెంట్ ఉండడం వల్ల, అక్కడ ఫ్రెండ్స్ వాళ్ళందరూ ఉండడం వల్ల నాకు వరల్డ్ సినిమా వాటన్నిటి గురించి బాగా పరిచయం అయింది. సో అప్పుడు అంటే క్లియర్ కట్ గా సినిమాల్లోకి వెళ్ళాలనేది అప్పటి వరకు it was just a random idea. అంటే ఒక యంగ్ అండ్ ఫూలిష్ ఐడియా ఉంటుంది కదా, ఇంట్లోంచి వెళ్ళిపోయి ఏదో ఎక్కడికి వెళ్ళిపోవాలని. కానీ ఇక్కడ ఒక పథకం ప్రకారం మనం ఎలా వెళ్ళాలి అనే ఒక ప్రాసెస్ లో నాకు అర్థమైంది, ఓకే ఇలాంటి సినిమాలు అన్నీ ఉన్నాయి వరల్డ్ లో, కొత్త కొత్త సినిమాలు ఉన్నాయి, ఇవన్నీ చూడొచ్చు, వీటి నుంచి నేర్చుకోవచ్చు. సో ఆ నేర్చుకునే ప్రాసెస్ లో then I thought hurry ఏం లేదు, మనం ఎప్పుడైనా చేయొచ్చు, ఈవెన్ when are ఇది అంటే క్రియేటివ్ ఆస్పిరేషన్స్ ఏ వయసులో అయినా చేసుకోవచ్చు, ముందు లైఫ్ అనేది ఒకటి ఉంటుంది కదా అని. Then I join TCS. అక్కడి నుంచి టీసీఎస్ నుంచి పట్నీకి వెళ్ళాను, పట్నీ నుంచి యూకే వెళ్ళాను. యూకేలో హట్సన్ 3G, Ericsson. నేను టెలికాంలో పనిచేశాను, అంటే సాఫ్ట్వేరే కానీ బట్ 7 years కూడా అన్ని టెలికాంలోనే. నాకు అసలు జావాలో ఈ రోజు కూడా నాకు అసలు హలో వరల్డ్ రాయడం కూడా రాదు. లక్కీగా నేను 7 years survive అయ్యా సాఫ్ట్వేర్లో, in a very good position, ఒక్క లైన్ ఆఫ్ కోడ్ రాయడం కూడా రాకుండా.
ఓకే.
కానీ 7 years పనిచేశాక సమ్వేర్ ఇంకా అంటే అయిపోయింది అనమాట, ఇంకా it's enough, ఇంకా నేను ఇందులో చేసిందని నేను క్విట్ చేసి 2009 అరౌండ్ 2010 ఆ టైంలో హైదరాబాద్ వచ్చేసాను. వచ్చి అంటే సాహిత్యం మీద అసలు కంప్లీట్లీ ఇంకా ఆ ఇంట్రెస్ట్ లేదు. క్రియేటివ్ ఇది ఉంది కానీ అంటే రాయడం అనేది ఇప్పుడు సినిమాలకైనా రాయాలి తప్పదు, బట్ తెలుగు సాహిత్యం అంటే అది వేరే కదా, సినిమాలకు రాయడం వేరు, స్క్రీన్ ప్లే కథలు రాయడం వేరు. కానీ రాయగలననే కాన్ఫిడెన్స్ ఉంది కాబట్టి ఎప్పుడు అంత ఇంట్రెస్ట్ లేదు. కానీ 2004లో నేను టీసీఎస్ లో పనిచేసేటప్పుడు మా ఆఫీసు టాటా టెలి సర్వీసెస్, మా టాటా టెలి సర్వీసెస్ మా క్లయింట్, అది మా ఆఫీస్ పక్కన ఆంధ్రజ్యోతి బిల్డింగ్ పక్కన ఉండేది వాళ్ళ ఆఫీస్. సో మేము టీ తాగడానికి వెళ్ళినప్పుడు ఆంధ్రజ్యోతిలో పనిచేసే వాళ్ళు కూడా అక్కడికే వచ్చేవాళ్ళు. సో అక్కడ పనిచేసే చాలా మంది జర్నలిస్ట్, ఈ ఎడిటర్స్, సబ్ ఎడిటర్స్ వాళ్ళు కూడా జనరల్లీ రైటింగ్ అంటే సినిమా అంటే కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, వాళ్ళు కూడా చాలాసార్లు ఓ అవునా మీకు సినిమా ఇంట్రెస్ట్ ఉందా, నాకు సినిమా ఇంట్రెస్ట్ ఉందనే ఒక ఈ డిస్కషన్స్ లో వాళ్ళు అన్నారు, మీకు రైటింగ్ బాగా అలవాటు అయితే, ఎందుకంటే రైటర్స్ చాలా తక్కువ అయిపోయారు ఇండస్ట్రీలో, మీరు రాస్తే బాగుంటుంది అంటే, మరి రాస్తే ఎక్కడేస్తారు అనేది తెలియదు మనకి. అప్పుడు ఇంకా బ్లాగ్స్ కూడా వెరీ నేసెంట్ స్టేజ్ లో ఉన్నాయి. అప్పుడు మీరు ఏదన్నా రాయండి మేము పబ్లిష్ చేస్తాం మా మ్యాగజైన్ అని అన్నారు అక్కడ పనిచేసే మహర్షి అనే ఒక సబ్ ఎడిటర్. అయితే నేను ఒక కథ అప్పుడే ఆయన పొద్దున అన్నారు, నేను మళ్ళీ మధ్యాహ్నంకి వెళ్ళి సార్ కథ రాశాను వేస్తారా అని. ఇదెవడు రావు అనుకున్నారు. ఆయన చదివారు, చదివి అది యాక్చువల్లీ ఇంకా అది ఎప్పుడు పబ్లిష్ కాలేదు. That is the only story that ever got rejected నాది.
దేవదూత అని ఒక స్టోరీ రాశాను. ఆయన అన్నారు, ఇది చాలా ఇంత ఎక్స్పెరిమెంటల్ గా ఉంది, అలా కాదు, మీరు కొన్ని కథలు చదవండి తెలుగులో ఏమొస్తున్నాయంటే. ఆ రోజు వెళ్ళి అక్కడ ఉన్న నవ్య, స్వాతి అవన్నీ అది ఓహో ఇలా ఉంటాయా కథలని. మళ్ళీ వెళ్ళిపోతున్నారు. నెక్స్ట్ డే వెళ్ళి ఇచ్చాను, సార్ కథ రాశానంటే బాబాయ్ అని ఒక ప్రేమ కథ అని ఒక కథ వచ్చింది. సో అది బాగుంది, ఇలా ఇది చాలా ఈజీగా ఉంది, మంచి లవ్ స్టోరీ, చాలా మంది తక్కువ మంది రాస్తున్నారు లవ్ స్టోరీస్, పబ్లిష్ చేస్తానని పబ్లిష్ చేశారు. అది పబ్లిష్ చేశాక నాకు చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇంకా అలా ఆయన పాపం చాలా ఇబ్బంది పెట్టాను నేను. అంటే ఆల్మోస్ట్ రోజు వెళ్ళి సార్ కథ, సార్ కథ, సార్ కథ అని. అలా నాకు ఒక దగ్గర దగ్గర 10 కథలు పబ్లిష్ అయ్యాయి చాలా షార్ట్ స్పాన్ లో. I won some crime స్టోరీలో కాంపిటీషన్, దాంట్లో ఏదో ఒక ఏదో సమ్ కాన్సలేషన్ ప్రైజ్, ఇంకోటి ఏదో డిటెక్టివ్ స్టోరీలో ఇది, అంటే ఇబ్బడి ముబ్బడిగా రాసేసేవాడిని. బట్ ఆ టైంలో నేను యూకేకి వెళ్ళిపోయిన తర్వాత అది బ్రేక్ అయింది, లేకపోతే నాకు తెలియదు నా జర్నీ ఎలా ఉండేదో. సో యూకేకి వెళ్ళిన తర్వాత నేను యూకేలో లైబ్రరీస్ అనేది చాలా కామన్, అంటే మనకు ఫ్రీగా ఉంటుంది. ఎవ్రీ కౌంటీలో, ఎవ్రీ కమ్యూనిటీలో ఫ్రీ లైబ్రరీస్ ఉంటాయి. అక్కడ నాకు చాలా మంచి ఎక్స్పోజర్ దొరికింది అబౌట్ ఇంటర్నేషనల్ లిటరేచర్. అప్పుడు నేను రాస్తున్న కథల్ని అసలు నేను చదువుతున్న కథల్ని కంపేర్ చేస్తే థూ అనుకున్నాను అనమాట. అంటే బాబోయ్ ఇదేంటి ఇలాంటి కథలు రాస్తాను నేను, అందుకని ఆ కథలు నేను నావని కూడా ఇప్పటివరకు ఎవరికి చెప్పను, అసలు నా పేరుతో కూడా ఉండవు. అంటే అది వేరే పేరుతో ఉంటాయి. వెంకట శిద్ధారెడ్డి అనేది అప్పటికి నా పేరు, అంటే నా స్కూల్లో నన్ను ఎస్వి రెడ్డి అంటారు, హెచ్సియులో ఏమో వెంకట్ అంటారు, ఇంకో దగ్గర వెంకటేష్ అంటారు, ఇంకో దగ్గర సిద్ధారెడ్డి అంటారు. సో అట్లా నాకు మల్టిపుల్ ఇది ఉంది కాబట్టి అక్కడ ఏదో వెంకటేశ్వర రెడ్డి అనే పేరుతో వచ్చే కథలు, వెంకటేశ్వర రెడ్డిలు బోల్డ్ మంది ఉంటారు కాబట్టి అవి మీకు దొరకాలన్నా దొరకవు ఇప్పుడు యాక్చువల్లీ ఆ 10 కథలు. సో అట్లా నేను సర్వైవ్ అయిపోయా. ఇంకా తర్వాత అమ్మ బాబోయ్ అవన్నీ ఇప్పుడు బయటకు వస్తే నన్ను నాకే అయ్యో వచ్చి ఇలాంటి కథలు రాశాను ఏంటి అనే ఒక కొంచెం ఇలా కాదు ఏదో కొత్తగా రాస్తేనే బాగుంటుంది అని అనుకున్నాను. బట్ ఎప్పుడు అంటే వాటి గురించి రిగ్రెట్ ఉంది కానీ ఇంతకంటే బెటర్ గా రాయాలని అయితే ఎప్పుడు అనుకోలే. సో ఇలా నేను ఈ సినిమాలో బాగా ఇది ఉన్నప్పుడు it just came ఒకరోజు, అంటే సోల్ సర్కస్ ఆ ఫస్ట్ లైన్ రాయడం అంటే ఎందుకు రాయలేను, ఎందుకు రాయటం లేదు అని అంటే కూడా మనల్ని ఒక రాసినప్పుడు ఏదో ఇప్పుడు మన ఫ్రెండ్ బాగున్నాడు బాగుందన్నాడు, లేకపోతే మన ఇంట్లో వాళ్ళు అరే నువ్వు కూడా బాగా రాసావు కథ అని కాకుండా you are putting yourself out there. అంటే యాజ్ అంటే మనం ఎలా అయితే ఇప్పుడు ఆ సోల్ సర్కస్ లో ఫస్ట్ లైన్ ఎలా అయితే ఉంటుందో, రాయడం అంటే నడు రోడ్లో నగ్నంగా నిలబడమే అనేది, అంత అంటే అలా నిలబడడానికి మనం రెడీగా ఉండి ఆ క్రిటిసిజం మనం తీసుకోగలిగి, అది అప్రిషియేషన్ మనం అంతే ఇదిగా తీసుకోగలిగే అంత ధైర్యం ఉండి, అంత ధైర్యం ఉండాలంటే అంత గొప్ప వర్క్ are at least గొప్పదా అనేది పక్కన పెడితే, at least did you feel that it is so nice that you can put it up there అనే ప్రాసెస్ లోంచి నాకు ఆ ఫస్ట్ లైన్ వచ్చింది. అక్కడి నుంచి అలా సాగింది. సోల్ సర్కస్ రాశాను. సోల్ సర్కస్ కి అంటే ఎనార్మస్ రెస్పాన్స్ వచ్చింది. అంటే ఓవర్ నైట్ లో అసలు నాకు తెలిసి thousands of people shared it. వాళ్ళు ఇప్పుడు కూడా ఎవరైనా హంపి వెళ్తే మేము అక్కడ తిరిగాము, ఆ టెంపుల్ చూసాము, నిజంగా ఇక్కడ మౌలా రూజ్ అనే ఒక కేఫ్ ఉండేదా, చిత్వాన్ నిజమేనా, అసలు చిత్వాన్ అనేవాడు నిజంగానే ఉన్నాడా, చిత్వాన్ తిరిగిన ప్లేస్లన్నీ మేము అందరం తిరిగామంటే, సో ఆ ఇంపాక్ట్ చాలా మందికి. సో అదే ఓకే, ఏదన్నా రాస్తే మనం ఇంత బలంగా అంటే అది ఎవరిని మార్చక్కర్లేదు, దాంట్లో ఏం మెసేజ్ ఉండదు సోల్ సర్కస్ లో, బట్ ఒక క్యారెక్టర్ ని ఒక ప్లేస్ ని మనం చెప్పే ఒక విషయాన్ని అంత గుర్తుపెట్టుకున్నారంటే అంత ఇంపాక్ట్ ఉన్న కథలు రాయగలిగితేనే నేను రాయాలనేది నేను గట్టిగా నిర్ణయించుకున్నాను. ఇంకా తర్వాత సోల్ సర్కస్ వచ్చిన తర్వాత స్పీడ్ ఇంటూ టైం రాశాను, కాక్ అండ్ బుల్ స్టోరీ రాశాను. ఫోర్త్ స్టోరీకి సాక్షిలో రిసరెక్షన్ ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. వచ్చిన కొన్ని రోజులకే వెంటనే ఆంధ్రజ్యోతిలో కస్తూరి నీళ్ళు వచ్చింది. ఆ తర్వాత కదిర్బాబు తెస్తున్న కొత్త కథలో 2 కథలు వచ్చాయి. సో అట్లా it just అంటే it was a unplanned, మనమేం ఇట్లా ప్లాన్ చేయలేదు, బట్ ఒక మంచి వర్క్ చేశాం కాబట్టి it just took me into that path అంతే. ఇంకా దాని నుంచి అలా అలా లీప్స్ అండ్ బౌన్స్ కింద ఇప్పుడు పబ్లిషింగ్, పుస్తకాలు పబ్లిషింగ్ ఏదో ఇంకా అలా అలా గ్రో అయింది ఒక సీడ్ తోనే ఇవన్నీ.
ఇప్పుడు సార్ మీరు అంటే మీకు పునాది, మీ కథా వస్తువులు ఎక్కువ మీ ఉద్యోగస్తులు అంటే సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు వీళ్ళందరూ మీ కథా వస్తువులు అయి ఉండొచ్చు.
అవును
అదేవిధంగా యూకే లైబ్రరీలో మీకు పరిచయమైన ఇంగ్లీష్ సాహిత్యం రచయిత వాళ్ళ మీద మీ మీద చాలా ఇన్ఫ్లుయెన్స్ ఉండి ఉండొచ్చు.
అవును అవును
కానీ మీకు అలవోగ్గా రాసే శైలి ఎలా అలవడిందండి?
చాలా.
అంటే చాలా లుసిడిటీ ఉంటుంది మీ రైటింగ్ లో, అంటే ఫ్లో.
అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాసెస్ ఉంటుంది. సో నాది కరెక్ట్ అని నేను అంటలేదు, నాలాగా రాయాలనుకుంటే నాది ఎవరికి పాసిబుల్ కూడా కాకపోవచ్చు. అంటే నేను అంటే నా ఇన్స్టింక్టివ్ గా రాస్తాను అంతేగాని ఇప్పుడు దీనికి ఇప్పుడు ఈ రోజు కథ రాద్దాము లేకపోతే అలా అనుకోలేదు నేను. ఇప్పుడు ఉంటాయి కొన్ని, ఇప్పుడు సాక్షి కథల పోటీకి రాయాలి అన్నప్పుడు ఓకే ఫోర్స్ చేసుకొని రాశాను. బట్ ఇన్ జనరల్ నా కథ ఏంటో నాకు తెలియదు. నేను అసలు మొదలు పెట్టేటప్పుడు అసలు నాకు అంటే అసలు క్యారెక్టర్ ఇప్పుడు సోల్ సర్కస్ రాసేటప్పుడు అసలు అది అందులో ఎవరెవరు ఉంటారు, వాడు ఎక్కడికి ట్రావెల్ చేస్తాడు అనేది నాకు తెలియనే తెలియదు. ఏ కథ కూడా ఇది నా కథ అని ఏది నేను మొదలు పెట్టినప్పుడు అక్కడి నుంచి ఆ టైంలో నేనున్న ఒక మూడు, ఆ ఇంటెన్సిటీ బట్టి అదే నన్ను తీసుకెళ్తుంది. అన్ని కథలు అలాగే.
అంటే ఇన్సిడెంట్ జరగంగానేనా? లేదంటే ఆలోచన వచ్చినప్పుడా? ఎప్పుడు ఆ మూమెంట్ అనేది ఎప్పుడు?
లేదు, అసలు ఆలోచన రాదు నాకు. ఇప్పుడు జ్వాలా గీతం అనే కథ ఉంది అనుకోండి, నేను అది ఎక్కడో కార్లో వెళ్తుంటే అందులో ఒక సాంగ్ లో జ్వాలా గీతం అనే ఒక పదం వస్తుంది.
ఓకే. ఓకే.
సో నేను అనుకున్నాను ఇది చాలా బాగుంది ఈ పదం, జ్వాలా గీతం అనేది నా టైటిల్ అని చెప్పా. అప్పుడు కదిరిబాబు కొత్త కథ వేస్తున్నారు. సో సార్ నేను కథ రాస్తున్నాను, ఏంటయ్యా ఇంకా కథ తీయట్లేదు ఇంకా తీయట్లేదు అంటే, సార్ నేను రాస్తున్నాను ఇప్పుడే విన్నాను జ్వాలా గీతం బాగుంది కదా అని. సో నాకు అంతే, నా జ్వాలా గీతం అనేది నా కథ, అదే నా కథ అంతే. సో అందులో ఇద్దరు బ్రదర్స్ ఉంటారు, వాళ్ళిద్దరు కొట్టుకుంటారు, లేకపోతే వాళ్ళిద్దరు ఇలా ఉంటారు, నాకు తెలియని కూడా తెలియదు. నేను రాసుకుంటూ వెళ్తుంటే అదంతా ఫామ్ అయింది.
ఓకే.
ఇట్లా అందరికీ రాయడం పాసిబుల్ కాదేమో, ఇట్లా రాయడం కూడా అసలు అటెంప్ట్ చేయడం చాలా తప్పు అనుకుంటున్నాను నేను, నాకు పాసిబుల్ లేదు. ఇప్పుడు పోనీ ఇప్పుడు నేను ట్రై చేస్తుంటే అది కుదరటం లేదు నాకు, ఆ టైంకి అలా కుదిరింది అంతే.
ఓకే. అంటే it's purely instinctive process అంతే.
అది ఆ టైంకి ఆ పుస్తకానికి అలా జరిగింది. ఇప్పుడు నేను రాయబోయే నెక్స్ట్ బుక్ నేను విడుదల అనుకుంటున్నాను, నా బుక్ టైటిల్. నా దగ్గర కథలు లేవు, ఏం లేవు, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను కదా. నాకెందుకో విడుదల అనుకున్నాను నేను. అది నాకు అంటే అది నన్ను ఎన్గల్ఫ్ చేయాలి, దట్ ఇది ఎందుకు నాకు వచ్చిందో నాకు తెలియదు. టైటిల్ బాగుంది విడుదల అంటే ఒక రిలీజ్, ఏదో నాకు ఒక రిలీజ్ కావాలి. సో నేను నెక్స్ట్ రాయబోయే కథల పుస్తకం పేరు విడుదల, అందులో ఏముంటాయో తెలియదు, అసలు రాస్తాను లేదో కూడా తెలియదు. బట్ అలా అనుకొని ఇప్పుడు నన్ను అది వేధిస్తుంది అనమాట, కథలు రాయాలి, విడుదల దీని టైటిల్ అంతే.
ఇప్పుడు ఓ హెన్రీ కథలు అంటే మీ పైన ప్రభావం ఉంటుందని నేను అనుకుంటున్నాను.
అది ప్రభావం అని అనడం కంటే కూడా అంటే ఓ హెన్రీ మనకు తెలియని వాళ్ళు ఎవరికి తెలియని వాళ్ళు ఎవరు లేరు.
మీరు ఒప్పుకుంటారా?
చిన్నప్పుడు స్కూల్లోనో ఎక్కడో దగ్గర అబ్రిడ్జ్ వర్క్స్ అయినా మనం చదువుకుంటాం, గిఫ్ట్ ఆఫ్ మ్యాజై అని ఏదో ఒకటి చిన్న కథ అయినా తెలిసి ఉంటుంది, సినిమా ద్వారా కానీ లాస్ట్ లీఫ్ కానీ ఎవరో తెలుసు. సో ఇప్పుడు నేను రాస్తున్నప్పుడు చాలా దగ్గరలో నాకు వచ్చిన వన్ ఆఫ్ the criticism ఏంటంటే, నీది not for regular readers నీ కథలు.
ఓకే.
అంటే వాళ్ళు ఏదో ఒక మెసేజ్ ఎక్స్పెక్ట్ చేస్తారు. ఇప్పుడు ఏంటంటే సోల్ సర్కస్ ఇది మీ ఫ్రెండ్దా, మీ ఫ్రెండా పాపం అతను, మీ ఫ్రెండ్కి ఇలా జరిగిందా అలా అంటారు. అదే మా ఫ్రెండ్ అసలు ఎవడు లేడు, చిత్వాని అనేవాడు ఎవడు లేడు అంటే అది వాళ్ళు రియల్ అనుకుంటారు. నేను నా కథ నేను అలా రాయడమే అది నేను నా గ్రేట్నెస్ అని ఫీల్ అవుతాను. అదే వాడిని నమ్మించాను, ఇలాంటి వాడు ఒకడు ఉన్నాడు పాపం, వాడు ఇలా చచ్చిపోయాడు అని వాడు ఫీల్ అయ్యాడంటేనే అది it self is an achievement అనుకుంటాను. కానీ అందులో వాడికి ఏం మెసేజ్, నేనేం అర్థం చేసుకోవాలంటే ఏం అర్థం చేసుకోవాలి, ఏం అసలు అర్థం చేసుకోవడానికి ఏం ఉండదు అనేది నేను చెప్పేది. మీరు ఇప్పుడు చెప్పినంత మాత్రాన ఓకే కుల మతాలు ఇవన్నీ ఆపేయండి, మీరు ఇలా పెళ్లి చేసుకుని ఇలా లవ్ చేసుకున్న వాళ్ళని మర్డర్ చేయొద్దు, మీ మాట ఎవరు వినరు, ఎవరి మాట ఎవరు వినరు బేసికలీ. సో అది ఫిటైల్ అనుకుంటాను. కానీ నేను అలానే మెసేజ్ ఉండకూడదని కాదు. ఇప్పుడు ప్రేమ కొన్ని ఆలోచనల్లో అందులో ఇప్పుడు ఎలా అయితే ఇప్పుడు మొన్న కూడా ఏదో ఒక మర్డర్ జరిగింది లవ్ చేసుకున్నారని అలా ఫీల్ అయ్యే ఒక ఫాదరు, కానీ what is going through, what the daughter is going అనేది జెన్యున్ గా మనం చెప్పగలిగితే ఒకరిలో కాకపోతే ఇద్దరులైనా, అంటే నాకు చాలా మంది ఫోన్ చేశారు ఆ కథ చదివి తెలుగు వెలుగులో వచ్చినప్పుడు, మేము వెళ్ళి మా కూతురు నిజంగానే కలిసామని ఇలా.
Okay.
అంటే అది నేను నా కథలో తెచ్చిన మార్పు కాదు, నేను అది చెప్పిన విధానం అంటున్నాను.
Okay.
ఇదే కథని ఒక నీతి కథగా చెప్తే మోస్ట్లీ వినకపోయి ఉండేవాళ్ళు. దాన్ని అంతా ఇంపాక్ట్ఫుల్ గా రియల్ గానే జరిగినట్టు ఒక ఇప్పుడు నాది లవ్ మ్యారేజ్ కాబట్టి, కానీ మా ఇంట్లో ఏం గొడవలు జరగలేదు, బట్ what if అనే దీన్ని ఊహించుకొని రాశాను నేను అది.
Okay.
So అట్లా చెప్పాలనేది నా ఉద్దేశం. సో అలాగే ఓ హెన్రీ అన్నప్పుడు సో ఇలా ఈ మెసేజ్ ఇవన్నీ చెప్పే విధానం చాలా వాళ్ళని ఆలోచించడానికి చేపించడానికి మనం మెసేజ్ లా చెప్తే అసలు ఆలోచించరు అనేది నా దీంట్లో. మనం లేదు లేదు నీ అన్ని కొంచెం కమర్షియల్ కథలు అది ఇది అన్నప్పుడు, మరి ఓ హెన్రీ అనేది ఏంటి కమర్షియల్ కథ? ఓ హెన్రీ కథ చదివినప్పుడు మనం చాలా ఇంపాక్ట్ చేస్తుంది కదా, ఒక అంటే ఒక గుడ్డలో ఏదో ఒక రకమైన ఫీలింగ్ కలుగుతుంది. అంటే లేదు లేదు ఓ హెన్రీ అనేది అంటే చాలా cheap form of story telling లాగా చాలా మంది అనుకునేవాళ్ళు, అంటే he is not a serious story teller అని. నేను అప్పుడు అనుకున్నాను అసలు కథ పేరే ఓ హెన్రీ స్టోరీ పెడతాను, నేను ఓ హెన్రీ లాంటి కథే రాస్తాను, అంటే లాస్ట్ కా ట్విస్ట్ ఉండాలి, అదే లాస్ట్ లీఫ్ లాగో లేకపోతే అదే గిఫ్ట్ ఆఫ్ మ్యాజై లాగో ఏదో అలాంటి ట్విస్టే ఉండాలి. ఆ కథ పేరు నేను ఓ హెన్రీ స్టోరీ అనే పెడతాను.
దాన్ని నేను ఇంపాక్ట్ఫుల్ గా చెప్తాను. అది వాడు చదివినప్పుడు వాడికి కళ్ళల్లో నీళ్ళైనా రావాలి, లేకపోతే వాడికి గుండె పిండేసినట్టు అయిపోవాలి. అందులో మెసేజ్ ఉండక్కర్లేదు. అది ఎలా చెప్పాలనుకుని అది అసలు నాకు అర్థం కాలే. ఓ హెన్రీ స్టోరీ అని టైటిల్ పెట్టి ఎలా పెట్టాలనుకుంటే, నాకు కొంతమంది కన్నడ ఫ్రెండ్స్తో ఎప్పుడో అలా అంటే ఆ టైటిల్ మాత్రం అలా ఉండిపోయింది అంతే. కానీ అది ఎప్పుడో ఎవడో ఫ్రెండ్ వచ్చి హెన్రీ హెన్రీ అంటుంటే అబ్బా ఇదేదో బాగుంది అని అక్కడి నుంచి అలా కనెక్ట్ చేసుకొని దాన్ని ఓ హెన్రీ చేసుకొని పెట్టాను.
అంటే మీ ఎండింగ్లు మీరు ప్లాన్ చేసుకుంటారండి కథ రాసేటప్పుడు?
తెలుసుండొచ్చు,
అంటే ఒక ఇంపాక్ట్ ఉంటది మీ ఎండింగ్స్ లో, అంటే అది 2-3 ఎండింగ్స్ కూడా ఫీల్ అవుతారు రీడర్స్.
తెలియదు. నేను అదే చెప్తున్నాను కదా, నాకు తెలియదు అసలు నా కథ అంటే మొదలు పెట్టడమే నాకు తెలుసు. సో నేను ఒక స్ట్రెచ్ లో రాస్తాను, అంటే ఇంకా ఆలోచించడం ఉండదు. ఈ రోజు మొదలు పెడితే ఇంకా ఒక నెక్స్ట్ 1-2 అవర్స్ లో అయిపోవాలి ఆ కథ.
ఓహ్!
సో అంత ఆ బిల్డప్ లోనే రాసిస్తాను. అది
రాసిన తర్వాత మళ్ళీ రీరైట్ చేయడం అట్లాంటివేమన్నా ఉంటుందా ఎప్పుడైనా?
చేయను అసలు, చూడను కూడా చూడను, చదవను కూడా చదవను. యాక్చువల్లీ అదేంటది గోవాలో love story, the games we play.
Okay.
The games we play అనే స్టోరీ నేను ఫస్ట్ అది in the mood for love అనే వాల్యూమ్ వచ్చింది. కానీ దాన్ని నేను రీరైట్ చేశా.
ఓకే.
అదొక్క స్టోరీని మాత్రం రీరైట్ చేసి కొంత అంటే పెరిగింది, ఒక 2-3 పేజీలు పెరిగినట్టుంది.
హ్మ్.
చాలా విషయాలు మార్చాను అందులో. ఎందుకంటే అది in the mood for love మేము చాలా ఒక హర్రీ బరీలో తెచ్చాం అది. అంటే డిసెంబర్ బుక్ ఫేర్ లో ఒక ఛాలెంజ్ లాగా మేము డిసెంబర్ బుక్ ఫేర్ లో ఒకే బుక్ తో స్టాల్ పెడతాము. ఒక స్టాల్ పెట్టడానికి 10,000 అవుతుంది. సో జనాలు ఏం చెప్పారంటే హైదరాబాద్ బుక్ Fair,
హైదరాబాద్ బుక్ ఫేరా? ఆ! Hyderabad book fair. Okay.
ఒక బుక్ ఫేర్ లో ఒక బుక్ తోనే చాలా మంది స్టాల్ పెట్టుకుంటారు, వాళ్ళకి టీ కాఫీ ఖర్చులు కూడా రావు అన్నప్పుడు నేను అన్నాను, మనం ఒకే బుక్ తోనే పెడదాము స్టాల్, అక్కడే మన 1000 బుక్స్ అమ్మేసి మళ్ళీ ఇంకొక 1000 బుక్స్ కూడా అమ్ముదాము, ఎందుకు కొనరా చూద్దాము అని మేము 1 month notice లో ఒక 12 members stories రాసి పబ్లిష్ చేసి బుక్ ఫేర్లోనే మేము సెకండ్ ఎడిషన్కి వెళ్ళిపోయాం.
Oh! Nice.
కాకపోతే నేను ఈ పనులన్నీ చేస్తూ ఇంకా రేపు ప్రింటింగ్కి వెళ్తున్నప్పుడు ఇంకా నా కథ ఫినిష్ చేశాను అనమాట. సో అందుకని నేను ఎండింగ్ హడావుడిగా, అంటే అప్పటికే 20 పేజీలు దాటిపోయింది అది, అంటే ఇన్ పేపర్. సో Book లో నాకు తెలిసి 40 పేజీలు ఉంటుంది.
Okay. Okay.
ఇంకెక్కడో దగ్గర ఆపేయాలి కాబట్టి సడన్ గా ఆపేసినట్టు ఉంటుంది. కానీ అది సోల్ సర్కస్ లో చదివినప్పుడు మీకు ఆ ఫీలింగ్ రాదు. In the mood for love లో చదివినప్పుడు కొంత అబ్రప్ట్ ఎండింగ్ ఉంటుంది.
Okay.
English పేర్లు పెట్టడానికి ఏమైనా స్పెసిఫిక్ రీజనా, లేకపోతే
లేదు, నాకు యాక్చువల్లీ తెలుగు రాదు.
అనిపించింది?
సో నాకు తెలుగు సరిగ్గా రాదు.
సో అది నాకు మెయిన్ ప్రాబ్లం. నేను చాలా వరకు కూడా, అంటే చాలా వరకు అంటే నేను ఊర్లో ఫిఫ్త్ క్లాస్ వరకు ఏదో తెలుగు మీడియంలో ఉన్నాను. తర్వాత అసలు ఇంగ్లీష్ అనేది ఇది ఇంకా తెలుగు మీడియం అనేది తెలియదు అసలు. అయితే అంటే తెలుగు చదువుతున్నామండి నావల్స్ అవి ఇవి, బట్ తెలుగు అంత పూర్తిగా రాదు. ఇప్పుడు కూడా నేను వెతుక్కోవాలి వర్డ్స్, తెలుగు వర్డ్స్. అలా వెతుక్కుంటూ నా సెంటెన్స్ కూడా ఇంగ్లీష్లో ఫామ్ అవుతుంది ఫస్ట్ ఏదైనా మాట్లాడినప్పుడు, రాస్తున్నప్పుడు కూడా. సో అందుకనే నాకు ఫస్ట్ టైటిల్ అనేది తట్టడం ఇంగ్లీష్లో తట్టుతుంది. ఆ తట్టిన ఇంగ్లీష్ దాన్ని తెలుగులోకి మార్చాలనుకునే దాంట్లో అసలు కుదరదు.
Okay.
ఒక చిన్న ప్రశ్న సార్ వెంకట్ గారు, మీరు కస్తూరి నీడలు రాశారు కదా, సో దాన్ని it's a very apt and very very సరిపోయే టైటిల్ అది.
అవును,
దాన్ని షాడోస్ ఆఫ్ the forgotten అని రాశారు మీరు. సో
యాక్చువల్లీ అది నేను నా title shadows of the forgotten.
Okay.
ఆంధ్రజ్యోతిలో వేసినప్పుడు వాళ్ళు ఇదేంటి ఈ టైటిల్స్ మా వల్ల కాదు అని చెప్పి వాళ్ళు పెట్టుకున్నారు కస్తూరి నీడలు అని.
ఓకే
సో నేను వాళ్ళకి పంపించింది షాడోస్ ఆఫ్ the forgotten అని. సో వాళ్ళు ఏంటంటే ఈ టైటిల్స్ అసలు అంటే ఈ ఇంత మంచి కథకి అది పెడితే అసలు వాళ్ళకి అర్థం కాక చదువుతారా చదవరా అని వసంతలక్ష్మి గారు కస్తూరి నీళ్ళు అని పెట్టారు.
ఓకే ఓకే కస్తూరి ఓకే ఓకే. అంటే ఆ దాంట్లో it's beautiful story. దాంట్లో బాలరాజు, దీప్తి, రైట్, ఆ క్యారెక్టర్స్ ఇవన్నీ.
అదే అవును
సో అది చివరికి అంటే he is also guilt, so గిల్టీగా ఫీల్ అవుతాడు అనమాట.
అవును
ఎందుకంటే ఆ బాలరాజు మెసేజ్ అనేది వాళ్ళ అక్కకి చేరవేయకుండా is also one of the reasons అనమాట.
కరెక్ట్.
ఓకే, అది ఎప్పటికీ మర్చిపోలేడు ఆయన. సో ఇది షాడోస్ ఆఫ్ అన్ఫర్గాటనా లేకపోతే shadows of the forgotten?
డిఫికల్ట్ కదా
A it's like you know, అంటే అన్ఫర్గటన్ అంటే అన్ఫర్గటన్ అంటే మోర్ యాప్ట్ గా ఉంటుందేమో అని అనిపించింది అనమాట అది చదివే.
అంటే
ఎందుకంటే అతను ఎప్పటికీ మర్చిపోలేడు వాళ్ళని, అంటే తను తను క్షమించుకోలేడు కూడా.
అదే
So yeah
అందుకే వాటిని షాడోస్ అన్నాను. అంటే అక్కడే ఒక కైండ్ ఆఫ్ దాన్ని ఏమంటారు అంటే ఒక డైకోటమీ ఉంది అక్కడ.
Okay.
So ఇతను మర్చిపోవాలనుకుంటున్నాడు బేసికలీ ఫర్ ఎవర్, కానీ అవి షాడోస్ లాగా అతను వెంట పడుతున్నాయి.
Okay.
అది
ఓకే ఓకే. ఇంకోటి వెంకట్ గారు, అంటే మీ దాంట్లో మీరు చాలాసార్లు చెప్తారు, అంటే రాయటం అంటే నిన్ను నువ్వు నగ్నంగా నిలబెట్టుకోవటం అని చెప్పి. సో రాయటం అంటే మనము కొన్ని కొన్ని మనతో పరిచయస్తుల గురించి, మన చుట్టుపక్కల ఫ్రెండ్స్ గురించి కూడా రాస్తాం. సో వాళ్ళని కూడా మనం ఏమైనా నగ్నంగా నిలబెట్టామా?
అవును,
నిలబెట్టినప్పుడు వాళ్ళ భావాలేంది, వాళ్ళు మీతో పంచుకున్నది, అటువంటి అనుభవాలు ఏమైనా?
నేను చేయలేదు యాక్చువల్లీ. ఇప్పుడు నేను I didn't make any, అంటే అంత క్యారెక్టర్స్ని ఎవరిని బయట వాళ్ళని ఎప్పుడు తేలేదు. కానీ నేను అది అలా పెట్టడం అంటే నగ్నంగా అంటే అంత హానెస్ట్ గా ఉండాలి అనేది. అంటే ఇప్పుడు నాకు ఎప్పుడు ఉన్న ఒక ఇష్యూ ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ నేను కథలో ఏదో అతను ఏదో ఒక వాచ్మ్యాన్ గురించో లేకపోతే మా ఇంటికి రోజు వచ్చే సెక్యూరిటీ గార్డు గురించో ఏదో ఒక కథ రాశాను. కానీ నేను నిజం లైఫ్, నా రియల్ లైఫ్లో do I really care about that? లేదు. ఒక రైతు గురించి రాస్తాను, నువ్వు మీ ఊరికి వెళ్తావు, మీది పల్లెటూరు అనుకోండి, మీ ఊర్లో ఉన్న రైతుల గురించి నువ్వు నిజంగా పట్టించుకుంటున్నావా? సో అట్లా do you really feel for it or do you just write about it?
అవును.
అంటే రైటింగ్ కూడా ఒక్కొక్కసారి అంటే బలంగా రాయగలిగితే కొన్ని కొన్ని కొంతమంది మనసులో అయినా నాటుకుంటాయి కదా, అది కూడా.
No, నాటుకుంటుందండి. నేను అదేమంటున్నా అంటే చేతల్లో కూడా అలాంటి ఆలోచనలు ఉన్నాయా, లేకపోతే ఓన్లీ పేపర్ మీదే మీకు అలాంటి ఆలోచనలు అనేది. సో అందుకే నేను నగ్నంగా అనేది అది it's a very ఒక సింబాలికల్ గా చెప్తున్నాను. బట్ నేను చెప్పేది ఏంటంటే మన అంత ట్రాన్స్పరెంట్ గా మన థాట్ ప్రాసెస్ ఉందా
ఓకే.
మనం పెట్టే. ఇప్పుడు నేను ఇందులో అన్నిట్లోనూ నేను దళిత్ వాటి గురించి రాసిన, do I really feel like that or okay కథ కోసం పేరు కోసం నేను రాస్తున్నానా? యూనిఫైడ్ గా మీ థాట్ యాక్షన్ లేకపోతే అలాంటి రాయాల్సిన అవసరం లేదంటున్నాను. ఒక విషయం గురించి మనం మాట్లాడుతూ ఆ విషయం మీద మనం స్ట్రాంగ్ గా లేకపోతే అప్పుడే ఇవన్నీ, I mean many moments, many ఇవన్నీ కూడా దెబ్బతినేది అలాంటి దగ్గరే. అలాంటి ఒక ఇంటిగ్రిటీ లేకపోవడం అనేది నా ఫిలాసఫీ.
అంటే నాకు మీరు చెప్తుంది ఎలా అర్థమైందంటే, లిటరరీ సర్కిల్స్లో ఏదో ఒక ఐడెంటిటీ కోసం రాయకూడదు, గట్టిగా నమ్మితేనే రాయాలి అనేది మీ ఉద్దేశం.
నేను అలా రాస్తాను, మిగతా వాళ్ళు ఎలా రాసుకుంటారో, రాయకూడదా రాయరా వాళ్ళ ఇష్టం అది.
ఓకే. <laughs> ఓకే.
నేను అలా రాయను, రాయలేను.